Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్. ఈ పక్కిల్లు కూడా అవైలబిలిటీ ఉంది. 150 square yards east face house. ఇది rampally దగ్గర ఉన్న చిన్న గేటెడ్ కమ్యూనిటీ. rampally దగ్గర ఉన్న గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఉన్న వెంచర్లో ఉన్న ఇల్లు 150 sq yards. దీంట్లో 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉంది. 150 sq yards తూర్పు ముఖం ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. నేను ఇప్పుడు తార్ రోడ్ నుంచి పైకి వెళ్తున్నాను పార్కింగ్ ఏరియాలోకి. స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఈశాన్యముల బోరు, వాటర్ సంపు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ ఇచ్చేశారు. పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 13.420, 13.595. ఈస్ట్ కాబట్టి ఈ ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. This is the wash area. ఈ టైల్స్ కొత్తగా ఇస్తున్నారండి, కొత్తగా వస్తున్నాయి. లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. Main hall లోపల వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. ఫస్ట్ బయట ఉన్నది, సారీ, ఇది gypsum board of fall ceiling. బయట ఉన్నది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. లోపల మొత్తం మార్బుల్ వచ్చింది. ఇల్లు మొత్తం మార్బులే ఇచ్చారు. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిపీనింగ్ చూపిస్తాను. 16.200, at the same time 9.825. చాలా విశాలమైన హాల్. నార్త్ డోర్ కూడా వచ్చిందండి. At the same time UPVC window, sliding window, UPVC window. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. తర్వాత ఇది టీవీ ఏరియా. టీవీ ఏరియా చాలా విశాలమైన TV area. So dining area separate అయింది. డైనింగ్ ఏరియా సపరేట్ ఏరియాలోకి నేను ఎంటర్ చేస్తున్నాను. So this is the dining area. Fall ceiling, మళ్ళీ ఫాల్ సీలింగ్ చాలా బాగా వచ్చింది. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
11.040, at the same time 10.695. Dining విశాలమైన dining, UPVC window ventilation purpose. So ఇక్కడ చూడండి, మళ్ళీ షెల్ఫ్స్, డైనింగ్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేషన్ ప్రొవిజన్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది లుకింగ్ వైజ్. సో పూజా రూమ్ చూడండి, చాలా మంచిగా ఉంది, చాలా పెద్దదైన పూజా రూము. ఇక్కడ చూడండి కిచెన్, ఓపెన్ కిచెన్, చాలా పెద్దదైన ఓపెన్ కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దామా? 10.520, at the same time 9.980. So wash basin ఇచ్చారు ఇక్కడ. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జలాగా ఇచ్చారు. అండ్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి కిచెన్లో. యూపీవీసీ విండో వచ్చింది. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point. At the same time ఇక్కడ చూడండి, మళ్ళీ ఇటు నుంచి అంటే పనమ్మాయి కనెక్ట్ అవ్వడానికి ఇటు నుంచి దారి వచ్చింది ముందు నుంచే. ప్లగ్ పాయింట్స్ కిచెన్లో రెండు రెండు వచ్చేసాయి. మళ్ళీ డైనింగ్లోకి తీసుకెళ్తున్నాను. సో ఇక్కడి నుంచి common washroom. So this is the first common washroom. ఇది వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. At the same time master bedroom. Master బెడ్రూమ్లో మీరు 6x6 or 6x9 కూడా వేసుకోవచ్చు. వేసుకోవచ్చా లేదా అనేది 6x9 వస్తుందా రాలేదా చూడండి. 12.59590, 10.060, 6x6 చాలా కన్వీనియంట్గా ఉంటాయండి. సో యూపీవీసీ విండో, ఏసీ పాయింట్స్ బెడ్రూమ్స్లో కామన్గా వచ్చేస్తాయి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే వచ్చింది. ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని తీసుకెళ్తుంది children's bedroom. So children's bedroom కూడా లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. సో దీంట్లో కూడా 6x6 cots వేసుకోవచ్చు. చాలా స్పేసియస్గా వచ్చింది. 10.375, 12.355. So UPVC window ఇక్కడ కూడా వచ్చింది. బీరువా స్పేస్ సపరేట్గా ఉంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇక్కడ కూడా వచ్చేసాయి. సో చాలా హౌసెస్ వచ్చేసాయండి. చుట్టుపక్కల చాలా లివింగ్ ఏరియా ఉంది. సో ఇక్కడ చూడండి, మనకి లో రూఫ్ అటక. So this is the complete house. దీంట్లో బయట కూడా ఒక వాష్రూమ్ ఉందండి. నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను ఇప్పుడు మిమ్మల్ని నేను. సో నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తే ఈ ఏరియాలో వాష్రూమ్ ఉంది.
సో ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంటుందండి కరెక్ట్గా. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వచ్చింది. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంటుంది. మనకి ఇల్లు చాలా బాగా వచ్చింది. ఈ చుట్టుపక్కల ఈస్ట్ వెస్ట్ అవైలబిలిటీ ఉన్నాయండి. చాలా ఇల్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇక్కడ నార్త్ ఏరియాలో ఈ ఏరియాలో చెప్పులు పెట్టుకోవడానికి స్పేస్ వచ్చింది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 78 లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి.